సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి. లక్కవరపుకోట మండలం ఖాసాపేట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు. వివరాలు చూసుకుంటే, ఎస్కోట మండలం ఖాసాపేట గ్రామంలో ఎన్నికల ప్రచారం చేస్తున్న శృంగవరపుకోట శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఖాసాపేట గ్రామస్తులు ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకు ఘనంగా హారతులు, చిడతలు, డప్పులతో సాదరంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడుబండి మాట్లాడుతూ ముందుగా గ్రామ ప్రజలకు ఘన స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ysrcp పార్టీ గెలిపించాలని, ysrcp పార్టీ తరపున ఎస్కోట నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీ లక్ష్మికి భారీ మెజారిటీ గెలిపించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో ఖాసాపేట గ్రామ ప్రజలకు మీ ఆశీస్సులు అందించాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఖాసాపేట గ్రామం నుంచి భారీ మెజారిటీ ఇవ్వాలని ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు కోరారు. ఈ 5 సంవత్సరాలు జగనన్న అందించిన సంక్షేమాలు ప్రతి ఇంటికి చేరాయని, అవినీతి రహిత పాలన ఒక జగనన్న పాలనలోనే సాధ్యమయ్యిందని ఎమ్మెల్యే కడుబండి అన్నారు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయన్నారు. రానున్న ఎన్నికల్లో మా ప్రభుత్వాన్ని గెలిపిస్తే మరింత అభివృద్ధి సంక్షేమం చేసి చూపిస్తామని అన్నారు. అహర్నిశలు పేదల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో Koppula Velama corporation chairman Nekkala Naidubabu, DCCB chairman Vechalapu Chinnaramanaidu, MPP Gedela Srinivasarao, ZPTC Turpatu Varalakshmi, మండల పార్టీ అధ్యక్షులు గుమ్మడి సత్యనారాయణ, స్థానిక నాయకులు చొక్కాకుల వెంకట్రావు, కొల్లా కృష్ణ, అప్పలనాయుడు, ఈశ్వరరావు, మాధవరావు మరియు స్థానిక కార్యకర్తలు మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సిద్ధమా? కూడా. సో ఇలాంటి మంచి పరిపాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ గెలిపించాలా లేదా? అయితే ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారు, ఈ వాలంటీర్ల వల్ల, ఈ సచివాలయం వల్ల పేదలందరికీ మంచి జరిగిపోతుంది, వీళ్ళు ఇలాగా వీళ్ళకి పెన్షన్లన్నీ ఇంటికి వెళ్ళిపోతే వీళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఓటేసేస్తారు, అట్లీస్ట్ వీళ్ళకి పెన్షన్లన్నీ ఆపేద్దాం, వాళ్ళు లైన్లో నించుని చేద్దాం, వాలంటీర్లు వెళ్తే మాత్రం మరి మనం గుర్తు తెచ్చుకోరని చెప్పి ఏకంగా వాలంటీర్లు ఆపించారు.
సో ఇక్కడ ఉన్న మీరు అందరూ ఒక్కసారి లోతుగా ఆలోచించండి. ఇంకా అధికారంలోకి రాకముందే ఈ సినిమాలన్నీ చూపిస్తున్నారంటే రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఒక్క పేదవాడికి మంచి జరగదనే విషయం మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటే చాలు. మీ పక్కన ఉన్న కుటుంబాలందరికీ చెప్పండి, ఈరోజు ఇన్ని పథకాలు వచ్చాయంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే. ఇంత మంచి ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ మీరు గెలిపించుకుంటారని మీ ఖాసాపేట గ్రామంలో ప్రతి ఒక్కరికి చెప్పండి, మాకు మంచి రోజులు వచ్చాయి, ఆ మంచి రోజులు అలా కొనసాగుతాయి, మళ్ళీ మా ఎమ్మెల్యే గెలుస్తాడు, మా కడుబండి శ్రీనివాసరావు గెలుస్తాడని చెప్పండి. ఈరోజు సో ఇంత మంచి కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.